హాయ్ అండి, welcome to Kumari creations. ఈరోజు మనం స్కూల్ పిల్లలకి స్కూల్ డ్రెస్సెస్లోకి లోపల బనియన్ ఎలా స్టిచ్ చేసుకోవాలో చూద్దామండి. మనకి డ్రెస్సెస్ వేసుకునేటప్పుడు కొంచెం పెద్ద పిల్లలు లోపల బనియన్స్ వేసుకోకపోతే ఇబ్బంది పడతారు కదండి. అలా కాకుండా ఇలా నీట్గా ఇంట్లోనే మనం బనియన్స్ ఎలా స్టిచ్ చేసుకోవాలో చూద్దాం. దీనికోసం మనం ఖాదీ క్లాత్ అండి. ఖాదీ క్లాత్ తీసుకుంటే ఏ డ్రెస్సెస్లోకైనా నీట్గా ఉంటుంది, అలాగే కంఫర్టబుల్గా కూడా ఉంటుంది. మనకి వన్ వన్ మీటర్కి టూ అవుతాయండి. నేను తీసుకున్నది ఇప్పుడు వన్ మీటర్ కంటే కొంచెం తక్కువే తీసుకున్నాను, ఒకటే స్టిచ్ చేస్తున్నానండి. ఇప్పుడు నేను ఎలా స్టిచ్ చేయాలో చూపిస్తాను. క్లాత్ని ఈ విధంగా నాలుగు మడతలు వేసుకోవాలండి. మనం ఫ్రంట్ బ్యాక్ కూడా కలిపే కట్ చేసుకుంటున్నాం. దీనికోసం మనం ఈ విధంగా క్లాత్ని సరిపడా చూసుకుని నాలుగు మడతలు వేసుకోవాలి. మనకి పొడవు వచ్చి ఒక సెవెన్ సిక్స్టీన్ ఇంచెస్ అయితే సరిపోతుందండి. సెవెంటీన్ తీసుకుంటున్నాను. మనం స్టిచెస్తో పాటు సెవెంటీన్ ఇంచెస్ తీసుకుంటే మనకి కరెక్ట్గా సరిపోతుంది, ఏ డ్రెస్లోకైనా ఈజీగా ఉంటుందండి. సెవెంటీన్ ఇంచెస్ పొడవు తీసుకున్నాను. అలాగే లూజ్ వచ్చేసి మనకి చెస్ట్ లూజ్ని బట్టి అండి, బాడీ లూజ్ని బట్టి నేను తీసుకున్నది నేను తీసుకున్నది కొంచెం పెద్ద సైజేనండి, కొంచెం లావుగా ఉన్న సైజే తీసుకున్నాను. చెస్ట్ లూజ్ వచ్చి ఫార్టీ ఇంచెస్ అండి. ఫార్టీ ఇంచెస్ని నాలుగు భాగాలు చేస్తే మనకి టెన్ ఇంచెస్ వస్తుంది. మనం తీసుకున్న బాడీ లూజ్ని నాలుగు భాగాలు చేసిన తర్వాత వన్ ఇంచ్ యాడ్ చేసుకుని మనం బాడీ లూజ్ తీసుకోవాలండి. మనం ఫార్టీని నాలుగు భాగాలు చేస్తే టెన్ ఇంచెస్ వచ్చి వచ్చింది. అలాగే వన్ ఇంచ్ యాడ్ చేసుకుని లెవెన్ ఇంచెస్కి మనం లూజ్ కోసం మార్క్ చేసుకుంటున్నాం. ఇలా లెవెన్ ఇంచెస్కి లూజ్ మార్క్ చేసుకున్నానండి. అలాగే ఒక వన్ వన్ అండ్ హాఫ్ మనం ఖర్చుల కోసం ఎక్స్ట్రా మార్క్ చేసుకుంటున్నాను. ఇప్పుడు నెక్ అండి. నెక్ వచ్చి మనం నెక్ విడత వచ్చి టూ అండ్ హాఫ్ అండి. అలాగే పొడవు సెవెన్ సెవెన్ ఇంచెస్ అండి. సెవెన్ సెవెన్ అండ్ హాఫ్ వరకు తీసుకోవచ్చు. ఎందుకంటే డ్రెస్ కంటే మనం కింద వైపుకే ఈ నెక్స్ ఉండాలి కాబట్టి కొంచెం ఎక్కువే తీసుకోవచ్చు. ఓకే, సైజ్ పెద్దది కాబట్టి నేను సెవెన్ అండ్ హాఫ్ తీసుకుంటున్నాను, లేదంటే సెవెన్ ఇంచెస్ సరిపోతుందండి. ఈ విధంగా మనం తీసుకున్న పొడవుకి అలాగే ఈ టూ అండ్ హాఫ్కి ఈ విధంగా బాక్స్ డ్రా చేసుకొని కార్నర్లో ఒక వన్ ఇంచ్కి మార్క్ చేసుకుని మనం ఈ విధంగా నెక్ రౌండ్ తీసుకుందాం. అలాగే షోల్డర్ వచ్చి ఫోర్ ఫోర్ ఇంచెస్ అండి. మనకి ఇటు అటు ఫోల్డ్ చేసి స్టిచ్ చేసుకుంటాం కాబట్టి మనకి ఫోర్ ఇంచెస్ తీసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. ఇంకా చంక పొడవు వచ్చి సిక్స్ అండ్ హాఫ్. మనం తీసుకున్న ఈ ఫోర్ ఇంచెస్ నుంచి సిక్స్ అండ్ హాఫ్ వరకు ఈ విధంగా ఒక బాక్స్ డ్రా చేసుకుని కార్నర్లో వన్ అండ్ హాఫ్కి మార్క్ చేసుకుని ఈ వన్ అండ్ హాఫ్ నుంచి మనం చంక రౌండ్ తీసుకుందామండి. మనకి ఖర్చుల దగ్గరికి వచ్చేసరికి ఈ విధంగా కలిపేసుకోవాలండి. ఇది ఈ విధంగా కట్ చేసుకుందాం.
ఈ కొలతలతో కట్ చేసుకుందామండి. మనం మార్క్ చేసుకున్న దగ్గరికి ఈ విధంగా టక్స్ పెట్టుకుందాం. చెస్ట్ లూజ్ కోసం మార్క్ చేసుకున్నాం కదండి అక్కడ వరకు. ఇప్పుడు ఎలా స్టిచ్ చేయాలో చూద్దాం. ఇప్పుడు ఎలా స్టిచ్ చేసుకోవాలో చూద్దామండి. మనం టూ పార్ట్స్ కలిపి కట్ చేసుకున్నాం కదా. ఫస్ట్ ఒక పార్ట్ తీసుకొని మనం ఈ విధంగా చంక దగ్గర నుంచి అండి ఇలా ఫోల్డ్ చేసుకుంటూ స్టిచ్ చేసుకోవాలి. ఈ విధంగా ఫోల్డ్ చేసుకుని స్టిచ్ చేసుకోవాలి. అలాగే నెక్ అండి, మనం నెక్ ఇంకా ఇటువైపు చంక ఇవి కూడా సేమ్ అలానే ఫోల్డ్ చేసుకుని స్టిచ్ చేసుకోవాలండి. ఈ విధంగా ఇలా మనం ఫోల్డ్ చేసి స్టిచ్ చేసేటప్పుడు అస్సలు లాగపెట్టొద్దండి, నీట్గా రాదు. నీట్గా ఈ విధంగా లూజ్గానే ఫోల్డ్ చేసుకుంటూ స్టిచ్ చేసుకోవాలి. ఈ విధంగా నెక్ అలాగే ఇటువైపు చంక కూడా స్టిచ్ చేసుకుందామండి. ఇలా మొత్తం స్టిచ్ చేసిన తర్వాత మనం రెండో పార్ట్ కూడా సేమ్ అలానే స్టిచ్ చేసుకోవాలి. ఈ విధంగా టూ పార్ట్స్ స్టిచ్ చేసిన తర్వాత మనం షోల్డర్ సెంటర్ అండి, కరెక్ట్గా షోల్డర్ సెంటర్కి ఫోల్డ్ చేసి కింద డాట్స్ వేసుకుందాం. ఇలా ఒక హాఫ్ ఇంచ్ వెడల్పుతో ఫైవ్ ఇంచెస్ వరకు మనం ఈ డాట్ వేసుకోవచ్చండి. ఇలా రెండో వైపు కూడా ఈ విధంగా షోల్డర్ సెంటర్కి ఫోల్డ్ చేసి ఇలా వేసుకుందాం. సేమ్ రెండో పార్ట్ కూడా అలానే ఫోల్డ్ చేసుకుని స్టిచ్ చేసుకోవాలండి. ఈ విధంగా టూ పార్ట్స్కి మనం డాట్స్ వేసుకున్నాం. ఇప్పుడు ఒక పార్ట్ని మనం సెంటర్కి ఫోల్డ్ చేసుకొని ఈ విధంగా నెక్ సెంటర్ చూసుకొని కరెక్ట్గా సెంటర్కి ఫోల్డ్ చేసుకొని సెంటర్కి కట్ చేసేసుకుందామండి. ఈ విధంగా సెంటర్కి ఫోల్డ్ చేసుకుని కట్ చేసేసుకుందాం. ఇప్పుడు ఈ కట్ చేసిన పార్ట్స్కి మనం ఉక్సులు పట్టి కాజా పట్టి వేసుకోవాలండి. ఇది ఫ్రంట్ పార్ట్స్కి వస్తుంది మనకి, బ్యాక్ పార్ట్ కట్ చేయని అవసరం లేదండి.
వీటి కోసం నేను టూ ఇంచెస్ వెడల్పుతో ఈ విధంగా స్ట్రైట్ పీస్ తీసుకున్నానండి. తీసుకుని ఒకవైపు మనం రైట్ సైడ్ నుంచే స్టిచ్ చేస్తున్నామండి. స్టిచెస్ మనకి కింద వైపుకే ఉన్నాయి. రైట్ సైడ్ నుంచే మనం ఫస్ట్ ఉక్సులు పట్టీ కోసం స్టిచ్ చేసుకుందాం. ఇది పై వైపు నుంచి అండి. పై వైపు నుంచి ఈ విధంగా ఒక పావు ఇంచు లోపలికి మనం స్టిచ్ చేసుకుందాం. మనకి పైన ఒక హాఫ్ ఇంచు క్లాత్ ఉండేటట్టు చూసుకుని ఇలా కట్ చేసుకోవాలండి. ఇప్పుడు పైనుంచి ఇంకొక స్టిచ్ వేసుకుందాం. ఇప్పుడు ఈ హాఫ్ ఇంచ్ని లోపల వైపుకి ఫోల్డ్ చేసుకుని ఈ విధంగా క్లాత్ మొత్తాన్ని లోపల వైపుకి ఫోల్డ్ చేసుకుని ఉక్సులు పట్టీ కోసం స్టిచ్ చేసుకోవాలండి. మనం తీసుకున్న క్లాత్ అంతా లోపల వైపుకి ఫోల్డ్ చేసేయాలండి, బయటకి ఏం ఉంచొద్దు. ఇలా మొత్తం లోపల వైపుకి ఫోల్డ్ చేసి స్టిచ్ చేసుకుంటున్నాను. చూడండి, పై వైపు ఇలా వస్తుంది. ఇది ఉక్సులు పట్టీ కోసం అండి. ఇప్పుడు రెండో వైపు అండి. రెండో వైపు కాజా పట్టీ కోసం స్టిచ్ చేసుకుందాం. దీన్ని పై వైపు నుంచి కాకుండా ఇలా బ్యాక్ సైడ్ నుంచి అండి, రాంగ్ సైడ్ నుంచి మనం స్టిచ్ చేసుకోవాలి. ఇది కూడా ఒక పావు ఇంచు ఖర్చుతో స్టిచ్ చేసుకుందాం. ఇది కూడా ఒక హాఫ్ ఇంచు ఎక్స్ట్రా ఉంచుకుని కట్ చేసుకోవాలండి. ఈ విధంగా హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఉంచుకుని కట్ చేసుకుందాం. ఇది లోపల వైపు నుంచి స్టిచ్ స్టిచ్ చేసాం కాబట్టి ఈ విధంగా పై వైపుకి ఫోల్డ్ చేసుకుని స్టిచ్ చేసుకోవాలండి. మనం ఉంచుకున్న హాఫ్ ఇంచు ఈ విధంగా లోపలికి ఫోల్డ్ చేసుకొని చిన్నగా ఒక పావు ఇంచు ఫోల్డ్ చేసుకుని పై వైపుకండి. ఇది ఎక్స్ట్రా ఫోల్డ్ అండి, మనం మొత్తం లోపలికి ఫోల్డ్ చేయట్లేదు. కాజా పట్టీ కోసం ఇలా ఎక్స్ట్రా ఫోల్డ్ ఫోల్డ్ చేసుకుని బయట వైపుకే ఉంచుకుని స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు దీని పక్క నుంచే ఒక పావు ఇంచు గ్యాప్లో ఇంకొక స్టిచ్ వేసుకుందాం. ఇలా ఇది కాజా పట్టీ అండి, ఇది ఉక్సులు పట్టీ. మనం ఇది ఉక్సులు పట్టి కాజా పట్టీ వైపుకి ఈ విధంగా వస్తుంది కాబట్టి మనం ఇది ఎక్స్ట్రా ఫోల్డ్ చేసుకున్నామండి. ఈ విధంగా కింద వైపు సమానంగా కట్ చేసుకుందాం. ఇప్పుడు టూ పార్ట్స్ మనం షోల్డర్స్ జాయిన్ చేసుకుందామండి. ఈ విధంగా బ్యాక్ బ్యాక్ పీస్ రైట్ సైడ్లో ఉంచుకుని అలాగే ఫ్రంట్ రాంగ్ సైడ్లో ఈ విధంగా వేసుకుని రెండు ఆపోజిట్ కరెక్ట్గా వస్తున్నాయో లేదో చూసుకుని ఇప్పుడు షోల్డర్స్ జాయిన్ చేసుకుందాం. ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు అండి. హాఫ్ ఇంచ్తో మనం లోపలికి స్టిచ్ చేసుకోవాలి. దీన్ని డబల్ స్టిచ్ వేసుకుందాం.
ఇలా సేమ్ రెండో వైపు కూడా అలానే స్టిచ్ చేసుకుందాం. ఇలా రెండు మనం షోల్డర్స్ జాయిన్ చేసుకున్నామండి. ఇలా షోల్డర్స్ జాయిన్ చేసుకున్న తర్వాత మనం కింద వైపు అండి ఒక పావించు పావించు లేదంటే కొంచెం ఎక్కువే ఉంటే హాఫ్ ఇంచ్ వరకు ఈ విధంగా క్లాత్ని ఫోల్డ్ చేసుకుని స్టిచ్ చేసుకుందాం. ఇలా ఫ్రంట్ అలాగే బ్యాక్ కూడా అండి, బ్యాక్ సైడ్ కూడా అలాగే ఫోల్డ్ చేసుకుని స్టిచ్ చేసుకుందాం. ఇది ఇంకొక ఫ్రంట్ పార్ట్ అండి, ఇది కూడా స్టిచ్ చేసుకుందాం. ఇలా కింద వైపు మొత్తం ఫోల్డ్ చేసుకున్న తర్వాత మనం సైడ్ జాయింట్స్ అండి, మనం ఖర్చు కోసం ఎంత అయితే ఉంచుకున్నామో అంతవరకు మనం జాయిన్ చేసుకుందాం. నేను వన్ అండ్ హాఫ్ ఖర్చు ఉంచుకున్నాను కదండి, అంతవరకు స్టిచ్ చేసుకుంటున్నాను. దీని పక్క నుంచే ఒక పావు ఇంచ్ గ్యాప్లో ఇంకొక స్టిచ్ వేసుకుందామండి. మనకి ఎప్పుడైనా లూజ్ అవసరమైనప్పుడు మనం ముందు వేసుకున్న స్టిచ్ విప్పుకుంటే సరిపోతుంది. ఇలా మనం ఇలా ఎక్స్ట్రా ఖర్చుల కోసం తీసుకోవడం వల్ల ఎప్పుడైనా లూజ్ అవసరమైనప్పుడు ఇంకొక స్టిచ్ వేసుకోవడానికి క్లాత్ ఉంటుందండి. సేమ్ రెండో వైపు కూడా ఇలానే స్టిచ్ చేసుకుందాం. ఈ విధంగా సైడ్ జాయిన్ చేసేసుకుందాం. రెడీ అయిపోయిందండి. ఇలా స్కూల్కి వెళ్ళే పిల్లల కోసం డ్రెస్సెస్లోకి ఈజీగా స్టిచ్ చేసుకోవచ్చండి. ఖాదీ క్లాత్ వేసుకోవడం వల్ల మనకి లోపల కంఫర్టబుల్గా కూడా ఉంటుంది. ఇక్కడ ఈ పార్ట్స్కి మనం ఉక్సులు అలాగే కాజాలు స్టిచ్ చేసుకోవాలండి. మనకి కింద వరకు కాకుండా కొంచెం గ్యాప్ వదిలేసుకుని స్టిచ్ చేసుకోవడం వల్ల ఫ్రీగా ఉంటుంది. ఇక్కడ వరకు మనం ఒక త్రీ లేదంటే ఫోర్ వేసుకుంటే సరిపోతుందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.